హలో అండి, నా పేరు లక్ష్మి. luckky krish audio నవల్స్కి స్వాగతం. మీకు మా వీడియోస్ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. Thank you. నవల పేరు మీరా, 14వ భాగం, రచన మీరా లక్ష్మీ గారు. ఇప్పుడు చెప్పు అంది అరుణ. అరుణ వచ్చాక అరుణ అడిగిన దానికి ఎలా చెప్పాలో ఏం చెప్పాలో ఎన్నడో తయారు చేసుకుంది. మీరా తడుముకోకుండా చెప్పింది. బామ్మకి జబ్బుగా ఉందని టెలిగ్రామ్ వచ్చింది. అప్పటికప్పుడు బయలుదేరి విజయవాడ వచ్చాము. దేవుడి దయ వల్ల బామ్మకు కాస్త కులాస చిక్కింది. అమ్మకి సుస్థి చేసింది. అది వరకే కాస్త నీరసంగా ఉండేది. బామ్మ ఈ ఊళ్ళోనే ఇల్లు కొంది. అంతా ఇక్కడికి వచ్చాం. మళ్ళీ బామ్మ ఆరోగ్యం దెబ్బతింది. కొన్నాళ్ళు మంచంలో ఉంది. తర్వాత అసలే కాస్త సుస్థిగా ఉన్న అమ్మ మంచం ఎక్కింది. అమ్మ మందులకి ఇంట్లో గడవడానికి ఉన్న డబ్బు కాస్త తరుగుతూ వచ్చింది. మహామహా వాళ్లకే కూర్చుని తింటే కొండలు తరుగుతాయి అంటారు. అలాంటిది మా బోటి వాళ్ల సంగతి వేరే చెప్పేదేముంది. ఉద్యోగాలు ఎంత తొందరగా దొరుకుతాయో నీకు తెలియదా అరుణ? ఒక్క మాట, నువ్వు నమ్ముతావో నమ్మవో కానీ ఇక్కడ నాకెలాంటి అగౌరవం జరగట్లేదు. అమ్మగారు ఎంత అభిమానంగా చూస్తారని ఇక్కడ కాకపోతే ఇంకో ఇంట్లోనన్నా చేయవలసిందే. నేను బిఏ చదివాను. నేను కుర్చీలో కూర్చుంటాను అంటే కడుపు నిండదు అరుణ. అమ్మకి ఏం చేసే ఓపిక లేదు. అసలు దేనికైనా అప్లై చేశావా? లేకపోతే ఊరికే కూర్చున్నాననుకున్నావా? ఆఖరికి ఈ ఊళ్ళో వాలంటీర్ స్కూల్ టీచరు పెళ్లి చేసుకొని వెళ్ళిపోతుంది. ఆ పోస్టు ఖాళీ అని తెలిసి దానికి ప్రయత్నం చేశాను. ఎంత చిన్న ఉద్యోగం కావాలన్నా దక్షిణ కావాలిగా. దానికి తయారయ్యాను. 1000 రూపాయలట. అది నమ్మకం లేదు. వస్తే వస్తుంది, లేకపోతే లేదు. ఖచ్చితంగా వస్తుందంటే ఇంకో 500 ముందుకు వేద్దును. తీరా రాకపోతే ధైర్యం చాలలేదు అరుణ. అరుణ మీరా భుజం మీద చెయ్యి వేస్తూ అంది. మీరా, ఇన్ని అవస్థలు పడుతూ నాకొక్క ఉత్తరం రాయలేకపోయావా? మీ అమ్మగారేనని నాకు తెలియదు. పోనీ అన్నయ్యను చూస్తే తెలియలేదు? అన్నయ్య అప్పుడేదో అన్నాడని అరుణ మాటలకు అడ్డు వస్తూ చప్పున అంది మీరా. నీకు తెలిసేమో అనుకున్నాను. నాకు తెలిస్తే ఇలా ఊరుకుంటానా మీరా? అసలు అలా ఎలా అనుకున్నావు? అన్నయ్య నాకేం చెప్పలేదు బాధగా అంది అరుణ. తెలిసి ఊరుకుంటావని కాదు, అక్కడ నీ పరిస్థితులు ఎలాంటివో నాకెలా తెలుస్తుంది అరుణ? అలాంటి పరిస్థితులేం లేవు మీరా. అయినా ఒక ప్రాణంలా మసులుకున్నాం. ఆ పాటి స్వతంత్రం ఉండదా? క్షణం ఆగి మళ్ళీ అంది బాధగా. ఎన్ని చెప్పావప్పుడు? నన్ను ఎంత ఆట పట్టించావు? అన్నీ మర్చిపోయావా మీరా? ఎంత తేలిగ్గా మర్చిపోగలవు అరుణ? అవును, నిజంగా పెళ్లి కూతుర్ని చేసేటప్పుడు నాకెంత దుఃఖం వచ్చిందని ఆపుకుందామన్నా ఆపుకోలేకపోయాను. మగపెళ్లి వారిని మచ్చిక చేసుకొని ఆడపడుచులా పెళ్లికి వస్తానని చెప్పావు, మర్చిపోయావా? ఆ బాధలో కోపంలో అన్నయ్యని తిట్టాను. నేను లేనప్పుడు నువ్వు వస్తే తనేదో అనే ఉంటాడు అనిపించేది. అదే అన్నయ్యని అన్నాను.
జ్యోతి ఇంటికెళ్ళి అడిగితే ఎవరికో జబ్బుగా ఉందని వెళ్ళారు అని చెప్పిందనుకో. కానీ నువ్వు అసలు ఉత్తరం కూడా రాయకపోవటంతో అన్నయ్య మీద విరుచుకుపడ్డాను. మీరా మాట్లాడలేదు. చేతివేళ్లు చూసుకుంటూ ఉండిపోయింది. ఓ చెంప శాంతమ్మగారు ఏమనుకుంటుందోనని భయంగా ఉంది. ఆవిడ పూజకి టైం అవుతుంది. మాటిమాటికి అరుణ అలా కన్నీళ్లు పెట్టుకోవడం మీరాకి భయమేసింది. శాంతమ్మగారు ఏమనుకుంటుంది? అరుణ, నువ్వు ఇలా కళ్ళనీళ్లు పెట్టుకోకూడదు. ఈరోజు పురిటికొచ్చి తప్పు కదూ? అమ్మగారు నన్నెంత గౌరవంగా చూస్తారో తెలుసా అంటూ అరుణ కళ్ళు తుడిచింది మీరా. ఉండు, అన్నయ్యని నీకు మంచి ఉద్యోగం చూడమంటాను. ఇంత చదువు చదువుకుని ఇలా దిగజారిపోవటమా? ఏం అరుణ, నా చేతి వంట రుచి చూడకుండానే హడలు పుట్టిందా? బలవంతంగా నవ్వుతూ అంది మీరా. ఎలా నవ్వగలుగుతున్నావంత హాయిగా? ఆశ్చర్యంగా అడిగింది అరుణ. నీలా ప్రతి చిన్న విషయానికి బాధపడుతూ కూర్చుంటే ఎలా? ఇది నీకు చిన్న విషయమా? ఎలాగైనా నువ్వు చాలా మారిపోయావు మీరా. ఇప్పుడు నీ మాట అది చూస్తుంటే అప్పుడు నీ మాటలు తమాషాలు చేసేది నువ్వేనా అనిపిస్తుంది అంది అరుణ బాధగా ఆశ్చర్యంగా. కొంపదీసి ఇప్పుడు నువ్వసలు మీరావే కాదు పొమ్మనవు కదా నవ్వేస్తూ అంది మీరా. నిజంగానే ఆ మీరావి కాదు. అవతల శాంతమ్మ గారికి పూజ టైం అవుతుంది. ఆవిడేమనుకుంటుందోనని మీరాకి భయంగా ఉంది. అరుణకి మీరాతో ఎక్కువసేపు మాట్లాడినా తనివి తీరినట్లేదు. అరుణ ఏవేవో కబుర్లు చెప్తూనే ఉంది. ఇంకా మీరా దృష్టి ఇటు లేదు. ఆవిడేమనుకుంటున్నారో ఇదే ధ్యాస. ఎలాగైతేనేం మీరా ఆ గదిలోంచి బయటపడింది. శాంతమ్మగారు స్నానం చేసి వచ్చేసరికి ఆవిడికి పూజకి సిద్ధం చేసింది. అప్పటికి గానీ మీరా మనసు కుదిరపడలేదు. ఆ పూట శేఖరం టీకి కూడా లోపలికి రాలేదు. తన గదిలోనే ఉండిపోయాడు. ఏవో ముఖ్యమైన కాగితాలు చూసుకుంటూ ఉండిపోయాడు. కానీ ప్రతి చిన్న అలికిడికి మనసులో ఉలికిపడుతూనే ఉన్నాడు. రాబోయే గాలి దుమారానికి సిద్ధంగా ఉన్న అరుణ రానే వచ్చింది. అరుణ రాకని గ్రహించినా గ్రహించినట్టే ఉండిపోయాడు శేఖరం. అరుణ అక్కడే ఉన్న ఇంకో కుర్చీ చప్పుడయ్యేలా కాస్త పక్కకు జరిపి మరీ కూర్చుంది. శేఖరానికి తల ఎత్తక తప్పలేదు. తల ఎత్తి అరుణకేసి చూసి చూడనట్లు చూసి చిన్నగా నవ్వాడు బలవంతంగా. చాలా అర్జెంటు పనిలో ఉన్నట్టున్నావు అతి మామూలుగా అంది అరుణ. కళ్ళు మాత్రం చాలా నిశితంగా పరీక్షిస్తున్నట్టుగా ఉన్నాయి. ఇదేదో చాలా పెద్ద దుమారమే అనిపించింది శేఖరానికి. కాగితాలు పక్కకు పెట్టి గాలికి ఎగిరిపోకుండా దాని మీద పేపర్ వైట్ పెడుతూ ఏమిటి అరుణ అన్నాడు పూర్తిగా ఆమె కేసి తిరగకుండానే. అర్జెంటు పనేమో చూసుకో ఈసారి అరుణ గొంతులో హేళన ధ్వనించింది. శేఖరం కుర్చీలో వెనక్కి వాలుతూ అన్నాడు. అర్జెంటేమీ కాదు. నేను అడగబోయేదేమిటో నీకు తెలిసే ఉంటుందనుకుంటాను. చెప్పందే ఎలా తెలుస్తుంది? చాలా నిదానంగా అన్నాడు.
అరుణకి కోపం వచ్చింది. దాన్ని పైకి కనపడనీయకుండా అంది. అదే మీరా సంగతి. అతని ముఖంలోకి చూస్తూ అంది. అతను మాట్లాడలేదు. కొంచెం ముందుకు వంగి ఎడంచేయి టేబుల్ మీద ఆంచుకుని కుడిచేత్తో కాగితాల మీద ఉంచిన పేపర్ వెయిట్ అటూ ఇటూ తిప్పుతూ ఉండిపోయాడు. అర్థం కాలేదా అన్నయ్య? ఆ గొంతులో బాధ, కోపం సమపాళ్లల్లో ధ్వనించాయి. నువ్వేం చెప్పందే నవ్వాడు. మీరా కోపం కోసం అప్పుడు అంత ఏడ్చానే, ఇక్కడ వంట మనిషిగా చేరింది, అది తెలుసుగా. వంట మనిషి. అతని మనసు గిలగిల్లాడింది. మీరా గురించి, మీరా ఈ పరిస్థితికి తనెంత వ్యధ చెందుతున్నాడో అరుణకేం తెలుసు? మీరా ఇక్కడ ఉందని చెప్పలేకపోయావా? ఇంకా మీరా మీద నీకు కోపం పోలేదులా ఉంది. శేఖరం శుష్కహాసం చేశాడు. ఏమన్నయ్య మాట్లాడవు? ఇప్పుడు నేనేం చెప్పినా నువ్వు నమ్మవు. నిజం చెప్తే కూడానా? ఏమన్నయ్య మాట్లాడవే? కొంచెం విసుగ్గా అంది అరుణ. ఏం మాట్లాడమంటావు అన్నాడు అతను. మీరా ఇక్కడున్నట్లు చెప్పలేదే, నాకు చాలా విచిత్రంగా అనిపిస్తుంది. జ్యోతి నీ స్నేహితుడిని ఏదో చేయటమేమిటి? అనుకోకుండా మీరా అక్కడున్నందుకు మీరా మీద అంత కక్ష? అరుణ ప్లీజ్, ఆ సంగతి నేనెప్పుడో మర్చిపోయాను. ఆ సంగతి ఆవిడ దగ్గర అనొద్దు కూడా. నీకు తెలిసేమో అనుకున్నాను, లేకపోతే బాగుంది. ఇద్దరికిద్దరూ బాగా సరిపోయారు. తను కూడా ఇలానే అంది. నాకు తెలిస్తే మీరా సంగతి నీ దగ్గర అనకుండా ఉంటానా? నేనున్నది ఎప్పుడు ఏదో ఒక పూట కనిపించి వచ్చేస్తున్నాను. ఒక పూట, ఒక పూట కాదు, ఒక నిమిషమన్నా సరే. మీరా ఇక్కడ ఇలా ఉన్నట్టు తెలిస్తే నీ దగ్గర అనకపోయేదాన్ని దన్నా. పోనీ జరిగిందేదో జరిగిపోయింది. ఇప్పుడు మీరాకి మంచి ఉద్యోగం చూడన్నయ్య. ఈ ఒక్క సహాయం చేసి పెట్టావంటే మీరా మాట ఎలా ఉన్నా నేను నీకు రుణపడి ఉంటాను. అరుణ కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అతనికి చాలా బాధ అనిపించింది. అదే మాట అరుణ అన్నాడు. ఆమె మాట్లాడలేదు. మళ్ళీ అతనే అన్నాడు. ఆవిడకి ఇష్టమైన ఉద్యోగం చేయటం? అంత చదువుకుని ఇలాగే ఉండాలనుకుంటారా ఎవరైనా? అరుణ అంత తేలిగ్గా వదిలిపెడుతుందనుకోలేదు అతను. అతను తేలిగ్గా నవ్వేస్తూ అన్నాడు. నీ ఫ్రెండ్కి ఎలాంటి ఉద్యోగం కావాలో కనుక్కో. ఆమెకు కోపం వచ్చింది. అన్నయ్య, ఇప్పుడే చెప్తున్నాను, మీరా గురించి నువ్వు హేళనగా మాట్లాడావంటే నేను ఊరుకోను. అమ్మకి నీకు కోపం వచ్చినా సరే నేను ఒక్క క్షణం ఇక్కడుండను. తనకు కూడా మనకు మళ్ళీనే పేరుంది. ఆవిడగారు నీ ఫ్రెండు అంటూ హేళన చేస్తే మాత్రం అది వరకులా ఊరుకోను. శేఖరం దృఢస్వరంతో అన్నాడు. మీరా గురించి నా నోటి వెంట ఒక్కటంటే ఒక్కటి హేళనగా వ్యంగ్యంగా చిన్న మాట వచ్చినా నా నాలుక చీరే, సరేనా? ఆవిడ మీద నాకేం కోపం లేదు. చెబితే నువ్వు నమ్మవు. క్షణమాగి నవ్వుతూ అన్నాడు. కోపం ఎందుకు వస్తుందో చెప్పనా? ఆవిడ అదే మీరా సమక్షంలో నువ్వందరినీ మర్చిపోతావు, అందుకే. వెంటనే అంది అరుణ. రాఘవరెడ్డి వస్తే నువ్వు అన్నం నీళ్లు మాటే మర్చిపోతావు. అమ్మ ఎంత మొత్తుకుంటుంది ఒక్కొక్కసారి. అతనికి మరోసారి మీరాకి మంచి ఉద్యోగం తొందరలో చూడమని చెప్పి వచ్చేసింది అరుణ.
అరుణ వంటగదిలోకి వచ్చింది. మీరా ప్రసాదం దేవుడి గదిలోకి తీసుకెళ్తుంది. అరుణకేమిటో గుండె పట్టుకున్నట్టయింది. 2-3 క్షణాలు అలాగే నిలబడిపోయింది. తర్వాత మెల్లిగా దేవుడి గది ముందుకొచ్చి యువతలే ఆగిపోయింది. శాంతమ్మ గారు అగరవత్తులు వెలిగిస్తుంది. ఆవిడ నైవేద్యం కూడా పెట్టి హారతి ఇచ్చింది. హారతి మీరాకి చూపించి అమ్మాయిని పిలువు అంది. మీరా తలెత్తి అరుణకేసి చూసింది. అరుణ మీరాకేసి నిశితంగా చూసి లోపలికొచ్చి హారతి కళ్ళకద్దుకుంది. శాంతమ్మగారు ప్రసాదం అరుణకి మీరాకి ఇచ్చి అన్నయ్య ఇంట్లో ఉన్నాడా అని అడిగింది. ఇంట్లోనే ఉన్నాడు అంది అరుణ. మీరా అక్కడి నుంచి యువతలికి వచ్చేసింది. శాంతమ్మగారు కూడా యువతలికి వచ్చింది. శాంతమ్మగారు శేఖరానికి ప్రసాదం ఇవ్వటానికి వెళుతుంటే అతనే అక్కడికి వస్తున్నాడు. అరుణ అడగటం ఆ గాలి దుమారం భయపడ్డంత దూకుడుగా రాకపోయినా వచ్చి వెలిసిపోయింది. ఇప్పుడు అతను మామూలుగానే ఉన్నాడు. తల్లి ఇచ్చిన ప్రసాదం తీసుకుంటూ వట్టి ప్రసాదమేనా అన్నాడు. పెందలాడే భోజనం చేస్తావేమోనని టిఫిన్ చేయించలేదురా అంది. పొద్దున్న ఒక కప్పు కాఫీ ఎక్కువ తాగిన నేరానికి టీ లేదు, టీ తాగలేదా అని అడిగింది ఆవిడ. ఎక్కడా, ఇంకా వస్తుంది ఇంకా వస్తుందని ఎదురు చూస్తుంటే మీరా టీ పెట్టు అందావిడ. అప్పటికే శేఖరం వట్టి ప్రసాదమేనా అన్నప్పుడే టీకి నీళ్లు పెట్టింది. ఇది శేఖరం గ్రహించాడు. పాప నువ్వు కాఫీ తాగుతావా? హార్లిక్స్ ఉంది, తాగుతావా? నాకేం వద్దమ్మా అంది అరుణ. అదేమిటమ్మా, ఏదో ఒకటి తీసుకో. వద్దు. నా మీద కోపం వచ్చింది అరుణకి. అలాంటప్పుడు నేను తాగడం బావుండదు, నేను వెళుతున్నానమ్మా అని వెనుతిరిగాడు శేఖరం. శాంతమ్మ గారికి ఇదేం అర్థం కాలేదు. టీ అయిపోయింది, తాగి వెళ్ళు అంది. వద్దమ్మా, ఇంటి ఆడబడుచు అంత కోపంగా ఉంటే తప్పు, తాగకూడదు అన్నాడు. అయినా అరుణేం మాట్లాడలేదు. అన్నయ్య ఏదో మంచి ఉద్యోగం చూస్తాడు, మీరాకి పర్వాలేదు అనుకుంది. వంటగదిలో మీరాని చూసేసరికి మళ్ళీ మనసులో దిగులు నిండిపోయింది. ఆడబడుచుకు కోపం వచ్చిందని రేపొద్దున నీ పెళ్ళాం భయపడాలి గాని నువ్వేం భయపడక్కర్లేదు అంది శాంతమ్మగారు. ఇక శేఖరం ఏం మాట్లాడలేదు. ఏం అబ్బాయి గారికి నోటికి తాళం పడిందా అంది అరుణ. శేఖరం అరుణకేసి చూపులు మళ్లించుకున్నాడు. మరేమిటనుకున్నావు, పెళ్లి మాట ఎత్తితే సరి మాట్లాడ్డు, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాడు అంది శాంతమ్మగారు వంటగదిలోకి వెళుతూ. మీరా టీ కలిపింది కానీ తీసుకురాలేదు. మామూలుగా ఎప్పుడూ అతనున్న చోట శాంతమ్మగారు అక్కడ ఉన్నా లేకపోయినా అక్కడ పెట్టి వెళ్ళిపోతుంది. ఇప్పుడేమిటో వెళ్ళాలనిపించలేదు. అలాగే నిలబడిపోయింది. మీరా అలా నిలబడ్డం చూసి అయిందా అంది శాంతమ్మగారు. ఆవిడ పట్టుకెళితే బాగుండు అనుకుంటూ అయిందమ్మా అంది. మరి ఇచ్చేయి అని ఆవిడ దేవుడి గదిలోకి వెళ్ళిపోయింది. మీరా మనసు ఉసూరుమంది. శేఖరం తల తిప్పి వంటగది కేసి చూశాడు. మీరా టీ కప్పు చేత్తో పట్టుకుని ఉంది. ఆ నిలబడిన తీరు చూస్తే రావటం ఇష్టం లేనట్టుగా అనిపించింది అతనికి. అరుణ ఈరోజే వచ్చింది. అది వరకు అంత స్నేహం ఉండి ఇప్పుడు ఇలాంటి మిడియం కావచ్చు, లేకపోతే ఇందాకటి మాటలు. శేఖరం అరుణకేసి తిరిగి, అరుణ టీ అయినట్టుంది తీసుకురా అన్నాడు. అరుణ ఇచ్చిన టీ తాగి అతను వెళ్ళిపోయాడు. తర్వాత అరుణ దగ్గరగా వచ్చి అంది, అరుణ కాఫీ తాగుతావా, హార్లిక్సా, ఏం తాగితే బాగుంటుందంటావు అంది అరుణ. అరుణ అలా ఎందుకు అడిగిందో మీరాకి అర్థమైంది. అయినా అర్థం కానట్టే అంది, నీ ఇష్టం అరుణ. మీరా మాట పూర్తి కాకుండానే కాఫీయే బాగుంటుంది, ఏమంటావు అంది. మీరా బాధగా చూసింది అరుణకేసి. ఇప్పుడు తాగనంటే అరుణ తాగదు. కానీ ప్రతిదానికి అరుణ ఇలా చేస్తే ఏం బాగుంటుంది? నేను ఇక్కడ మానేయటం చాలా ఉత్తమం అరుణ, ఇలా అయితే లాభం లేదు ముఖం దించుకుంటూ అంది. అదేమిటి మీరా, కాఫీ ఇచ్చినందుకే నేను వస్తానని నా గురించి నీకు చాలా రోజుల నుంచి తెలుసు. కానీ నువ్వెక్కడున్నావో ఎలా ఉన్నావో నాకు అసలు తెలియదు. హఠాత్తుగా నిన్నిక్కడ చూసి ఎంత సంభ్రమాశ్చర్యాల్లో తేలిపోయాను. ఇక్కడ నిన్ను ఇలాంటి పరిస్థితుల్లో చూసి ఎంత వ్యధ చెందానో నీకు అర్థం కాకపోవచ్చు మీరా. అరుణ గొంతు వణికింది. మీరా మనసు బాధపడింది అరుణ మనసు బాధపెట్టినందుకు. అదేమిటి అరుణ, నా గురించి నువ్వు బాధపడతావని నాకు తెలియదు. అందుకే మహా గొప్పగా ఊరుకున్నావు. మొదలంటే మా అమ్మకి తెలియదు. అన్నయ్య వచ్చాక అమ్మని అడిగి ఒక కార్డు రాస్తే ఏమైంది? నువ్వు అలా రాస్తే నాకు రావటానికి కుదరదే అనుకో. అన్నయ్యకి చెప్పేదాన్ని, వారికి చెప్పేదాన్ని. నీకు ఈ పాటికి మంచి ఉద్యోగం దొరికేది. అన్నయ్య మీద నీకు కోపం పోనట్టుంది. అరుణ చల్లారిపోతుంది అంది మీరా. నువ్వు కానీ తప్పనిసరిగా మీరా కప్పుని నోటి దగ్గరుంచుకుంది. అరుణకి సావకాశంగా నచ్చ చెప్పాలనుకుంది. తర్వాయి భాగం మరో వీడియోలో. Thank you.